ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా ఏఎంసీ కార్యాలయం మంగళగిరి నందు ఎగ్జిబిషన్ తగ్గించిన రేట్లతో సహా ఇక్కడ ఎగ్జిబిషన్ కమ్ సేల్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ అలీం బాషా గారికి, అలాగే అదేవిధంగా కమర్షియల్ ట్యాక్సెస్ డిప్యూటీ కమిషనర్ Srinivasarao గారికి, మున్సిపల్ కమిషనర్ అడిషనల్ కమిషనర్ Shakuntala madam గారికి, అలాగే అసిస్టెంట్ కమిషనర్ శివప్రసాద్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి పాల్గొని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు అందరూ కూడా తోడ్పాటుతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని 10వ తారీఖు, 11వ తారీఖు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
మంగళగిరి నిడమర్రురోడ్డులోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ఎంటీఎంసీ, గుంటూరు వన్ డివిజన్ వాణిజ్య పన్నుల శాఖ, మంగళగిరి జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ సంయుక్తంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా 2 రోజుల ఎగ్జిబిషన్ కమ్ సేల్ శుక్రవారం ప్రారంభమైంది. ప్రారంభ కార్యక్రమంలో జీఎస్టీ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు, నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, అడిషనల్ కమిషనర్ కె శకుంతల, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జవాది కిరణ్ చంద్, GST assistant commissioner Sivaprasad, deputy assistant commissioner Padmanabham, chamber of commerce అధ్యక్ష కార్యదర్శులు సంకా బాలాజీ గుప్తా, వీసం వెంకటేశ్వరరావు, ఎంవీఐ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గిన నేపథ్యంలో వ్యాపార సంస్థలు ఆయా ఎలక్ట్రానిక్ వస్తువులు, నిత్యావసర వస్తువులను ఎగ్జిబిషన్లో ప్రదర్శించాయి. ఈ సందర్భంగా ఆయా స్టాళ్లను సందర్శకులు పరిశీలించి వాటి ధరల వ్యత్యాసాలను తెలుసుకుంటున్నారు. సమీపంలోని కేకే మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు ఎగ్జిబిషన్ను ప్రత్యేకంగా తిలకించారు. జీఎస్టీ, నగరపాలక సంస్థ అధికారులు, వ్యాపార సంస్థల ప్రతినిధులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
సో లోపల చూసినప్పుడు నాది 1 lakh.
ఇలాంటి ఫోన్లు అయితే పాడిపోతుంది ఇట్లాంటివి.
అది వాటర్లో అయిపోతుంది. సో ఈ వాటర్లో వేయచ్చు, ప్రాబ్లం లేదు.
అందరికీ నమస్కారం అండి. మనందరికీ తెలుసు, భారత ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వము కలిసికట్టుగా ఇంప్లిమెంట్ చేసేటువంటి ఈ GST ఏదైతే 2017 నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారో అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేసే దాని మీద రకరకాలటువంటి స్లాబ్స్ ఉన్నాయి. రేట్స్ ఆఫ్ ట్యాక్సెస్ 28%, 18%, 12%, 5% అని 4 రకాలుగా ట్యాక్స్ స్లాబ్స్ ఉన్నాయి. అయితే అవి ఎక్కువగా ఉన్నాయని భావించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారము ఇవి 2 స్లాబ్లు కుదించడం జరిగింది, 5%, 18%. దీనిలో ముఖ్యంగా మనం రోజువారీ వాడుకునే వస్తువులు కానీ, లేకపోతే middle class, upper middle class, lower middle class use చేసే, డే టు డే యూజ్ చేసే గూడ్స్ అన్నిటిని 5%లోకి తీసుకురావడం జరిగింది. అలానే కొన్ని మన విలాస వస్తువులు అనుకున్నటువంటి ఏసీలు కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ, లేకపోతే టూ వీలర్స్, తర్వాత ఫోర్ వీలర్స్ అంటే ఆ కార్లు, వాటి మీద కూడా 28% నుంచి 18%కి తగ్గించడం జరిగింది. దీని ద్వారా గవర్నమెంట్ కి దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల ఆదాయం తక్కువైనప్పటికీ కూడా ఇది మొత్తము ప్రజలకి ఒక ఉపయోగపడాలన్న ఉద్దేశంతో 23 సెప్టెంబర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వము సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మన మంగళగిరి పట్టణంలో ఇవాళ రేపు ఈ ప్రోగ్రామ్ ని మనం అరేంజ్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఏంటంటే ఏవైతే మనకి వస్తువులు మీద రేట్ ఆఫ్ ట్యాక్స్లు తగ్గినాయో అవన్నీ ఇక్కడ మనం ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరిగింది. ప్రతి వస్తువు, చిన్నపిల్లలు తినే బిస్కెట్ నుంచి మనం వాడే కార్ వరకు చాలా వరకు, అలానే మనం యూజ్ చేసే రోజువారీ యూజ్ చేసే మందులు వాటి వాటి మీద కూడా రేట్లు తగ్గాయి. రైతులకు వరకు వచ్చేసరికి రైతులు యూజ్ చేసే ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్ టైర్స్ కానీ, అలాగే ఆక్వా వాళ్ళు యూజ్ చేసే రకరకాల రా మెటీరియల్స్ మీద కూడా ట్యాక్స్ తగ్గించారు. ఈ విధంగా తగ్గించినటువంటి బెనిఫిట్స్ అన్ని ప్రజలకు తెలియాలి. ప్రజలకు తెలిసి వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ రేపు మన మంగళగిరి పట్టణంలో ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో జరిగే కార్యక్రమంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ లో అన్ని రకాలైన వస్తువులు, ఏ ఏ వస్తువుల మీద అయితే మనకి ట్యాక్స్ రేట్లు బాగా తగ్గి తక్కువ రేటుకి అందుబాటులో ఉన్నాయో అవన్నిటిని మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ లో మీరు కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని మీకు మనకు సంబంధించినటువంటి ఏ ఏ వస్తువుల మీద రేటు తగ్గింది, ఆ బెనిఫిట్ మీరు పొందాలని కోరుకుంటున్నాము. ఇది మేము గుంటూరు వన్ డివిజన్ వాణిజ్య పన్నుల శాఖ తరఫున మా మంగళగిరి అసిస్టెంట్ కమిషనర్ గారు దీన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
మన కేంద్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిన GST 2.4 reforms లో భాగంగా state government massive awareness programs take up చేయడం జరిగింది లాస్ట్ మంత్ 22nd నుంచి. అందులో భాగంగా డే వైజ్ ప్రోగ్రామ్స్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు మన జిఎస్టీ డిపార్ట్మెంట్ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో బేసిక్ గా what is benefits ఏమొస్తున్నాయి ఈ రిఫార్మ్స్ వల్ల, ఎంత జిఎస్టీ తగ్గింది, 18%, 5%, 28% నుంచి 5% అట్లా డిఫరెంట్ ఐటమ్స్ మీద ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ వల్ల పబ్లిక్ అందరికి కూడా ఇది యాక్చువల్ ఎంత తగ్గింది అనేది క్లియర్ గా తెలుస్తుంది. ప్లస్ రెండవది ఈ పబ్లిక్ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ ని అందజేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన యొక్క ప్రభుత్వము, అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు స్టేట్ గవర్నమెంట్ అందరూ కలిసి ప్రజలకి పన్ను భారాలు తగ్గించటం కోసం, ప్రజలకి అందుబాటులో అన్ని వస్తువులు ఉండటం కోసము పన్నుల రేటును తగ్గించడం జరిగింది. జిఎస్టిలో స్లాబ్ రేట్లు తగ్గించడం, అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇంకా కొన్ని వస్తువుల పైన చాలా చాలా డ్రాస్టిక్ చేంజ్ వచ్చిందనమాట. కొన్నిటికైతే అసలు పన్ను లేని వాటిల్లో పెట్టారు. సపోజ్ టు బి మెడికల్స్ లో ఎసెన్షియల్ వాటికి, లైఫ్ ఏదైతే క్యాన్సర్ కావచ్చు, ఇట్లా ఇలాంటి వాటిల్లో. అదే రకంగా ఇంకా కొన్ని వస్తువుల పైన, ఎలక్ట్రానిక్ గూడ్స్ పైన కూడా చాలా రిలీఫ్ వచ్చింది. మధ్యతరగతి యొక్క ప్రజల అవసరాలని, వాళ్ళ యొక్క ఆశల్ని గుర్తుంచుకొని పండగ కానుకలు, దసరా, దీపావళి రెండు పండుగల కానుకలుగా ఈ సందర్భంలో రావటం తోటి అనేక మనం ఈ ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసం మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈ రోజు మన నిడమర్రు రోడ్లోని అగ్రికల్చర్ మార్కెట్ లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది. స్థానిక మన జిఎస్టి ఆఫీసర్స్, అదే విధంగా మన యొక్క మున్సిపల్ కార్పొరేషన్ కలిసి సంయుక్తంగా ఇది ప్రజల్లో ఈ యొక్క జిఎస్టి గాని ప్రభుత్వము మన యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని తీసుకుంటున్న చర్యలు ప్రజలందరూ కూడా గమనించుకోవాలని చెప్పేసి, దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వలన పేద ప్రజలు, మిడిల్ క్లాస్ ప్రజలు ఎంతో ప్రయోజనకర కార్యక్రమం ఇది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కానీ, అనేక సామాన్యులు కొనుక్కునే వస్తువులు కానీ జిఎస్టీ 28% నుంచి 18%, 5%కి తీసుకురావటం ఎంతో ఉపయోగకరమైన విషయం. ఎన్డీఏ గవర్నమెంట్ పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి సంక్షేమం కోసం ఇలాంటి కార్యక్రమం చేపట్టి అందరికీ ప్రయోజనకరంగా ఉండే ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఎన్డీఏ గవర్నమెంట్ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్కన సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ఈ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది కాబట్టి పేద మధ్య తరగతి ప్రజల యొక్క ప్రయోజనాల కోసం ఈ కార్యక్రమం చేసిన అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకం కింద మన మంగళగిరి శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు గారు ఈ కమిటీకి హెచ్ఆర్డి మినిస్టర్ గారు చైర్మన్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక నెల రోజుల పాటు రాష్ట్రం అంతా కూడా ప్రతిరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒక్కొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఈ జిఎస్టి తగ్గిన రేట్లు లాస్ట్ పర్సన్ వరకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. ఈ రోజు రేపు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఏర్పాటు చేయడం అనేది ఇది మంగళగిరిలో మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారు ప్లస్ జిఎస్టి డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమంలో అందరూ ట్రేడర్స్ మరియు ఆల్ టైప్స్ ఆఫ్ ప్రజలు అందరూ కూడా పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
అంతకుముందు 28, 18, 5 ఇటువంటి జిఎస్టీ రేట్లో డిఫరెన్స్ ఉన్నదాన్ని ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ 28 నుంచి 12కి, అలానే రెండు స్లాబులు మాత్రమే చేసింది. 5% ప్లస్ 12% మాత్రమే దాన్ని కరెక్ట్ చేయడం జరిగింది. కానీ మేము కమిషనర్ గారిని అడిగాం, ఇన్పుట్ ట్యాక్స్ పరిస్థితి ఏంటని అడిగాం. ఇది యాక్చువల్గా పాలసీ మ్యాటర్ సార్, దాన్ని గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్య, దాని ప్రకారం ఫాలో అవుతామని చెప్పారు. నెక్స్ట్ క్లాత్ మీద 5% ఉందండి, దాన్ని తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. క్లాత్ అనేది నిత్యావసర వస్తువు అండి. ఈ రోజున మాక్సిమం పెట్రోల్ ఉత్పత్తి మీద కానీ మీరు జిఎస్టీని కానీ కామన్ చేసేట్లయితే ఈ రోజున పెట్రోల్ 50 రూపాయలకి తెచ్చుకోవచ్చు సార్. నెక్స్ట్ ఆ యొక్క పెట్రోల్ ఉత్పత్తి మీద చేసిన దానికి అన్ని నిత్యావసర వస్తువుల మీద ఆ ప్రభావం పడుతుంది. అంటే ప్రతి ఒక్క ప్రొడక్షన్ లో కూడా ఈ ఆయిల్స్ అనేది వాడతారు కాబట్టి దాని నుంచి వచ్చేటువంటి ఇన్పుట్ గా ప్రతి దాంట్లో ట్యాక్స్ తగ్గుతుందని మేము గవర్నమెంట్ కి చెప్తున్నామండి. అలానే మన అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా మనం చెప్పాము. కాబట్టి దీన్ని మీరు గవర్నమెంట్ కి అడాప్ట్ చేయాల్సిందే కోరుతా ఉన్నాం.
mangalagiri times Mangalagiri ప్రేక్షకులకు నా నమస్కారములు. మేము మంగళగిరి డిస్ట్రిబ్యూటర్స్ ఫెడరేషన్ తరఫున ఎఫ్ఎంసీజీ రంగంలో మంగళగిరిలో పంపిణీదారులుగా ఉన్నటువంటి 8 మంది డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఈరోజు మంగళగిరిలో మున్సిపాలిటీ కమిషనర్ గారు మరియు సిటిఓ గారు ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్లో స్టాల్స్ పెట్టి ప్రజల అవగాహన నిమిత్తం వినియోగదారుల వస్తువులన్నీ కూడా 18% నుంచి 5%కి తగ్గుదల అయిందని ఎగ్జిబిషన్ ద్వారాగా ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈరోజు స్టాల్స్ ఏర్పాటు చేశారు. దీనివల్ల వినియోగదారులకి అంటే మా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వాడుకునే ఈ ప్రొడక్ట్స్ వల్ల ప్రతి కుటుంబానికి కూడా నెలవారీ ఖర్చులో సుమారుగా పెద్ద కుటుంబానికి 15,000, మిడిల్ క్లాస్ కుటుంబానికి 10,000 వరకు కూడా ఆదా చేసుకునే అవకాశం ఉంది. అన్ని ప్రొడక్ట్స్ కూడా చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, సబ్బులు కానీ, సర్ఫ్ కానీ, బేబీ ప్రొడక్ట్స్ కానీ అన్ని ప్రొడక్ట్స్ కూడా 18% నుంచి 5%కి బాగా తగ్గాయి. దీనివల్ల వినియోగదారులందరికీ కూడా మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కోసం Mangalagiri GST office sales tax officer CTO గారు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ద్వారాగా పిల్లల్ని కూడా తీసుకొచ్చి అవగాహన కోసం తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల అందరిలో కూడా అవగాహన వచ్చి మార్కెట్లో కూడా జిఎస్టి రేటు అన్ని తగ్గాయి. ఈ జిఎస్టీని తగ్గింపు చేసినందుకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా Mangalagiri consumer products distribution welfare association తరఫున మేమందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Name is Vanga Jaswanthi. I'm studying 8th class. మేము కేకే మున్సిపాలిటీ కార్పొరేషన్ స్కూల్లో చదువుకుంటున్నాం. ఇక్కడ జిఎస్టి ఎడ్యుకేషన్ పెట్టారు, అది చూస్తామని వచ్చాం. ఇక్కడ ఫోన్స్ అయ్యి బాగా పెట్టారు, అవన్నీ చూసాం మేము. స్కూటీస్ అవి కూడా పెట్టారు, అవన్నీ చూసాం. మాకు దీనివల్ల ఇంకా కొంచెం తెలిసింది సరుకుల గురించి అయ్యి. Thank you.
My name is CH Harshvardhan. I am studying 8th class. My school name is KKMPL High School.
GST 12% నుంచి 0% కి తగ్గిపోయింది. 28 రేట్ ఉన్న ఏసీలు 18,000 కే వస్తున్నాయి. బైకులు 28 ఉన్నాయి, 18,000 కే వస్తున్నాయి. అలాగే మనం ఇంట్లో వాడే అన్ని తక్కువ రేటుకి వస్తున్నాయి. అన్ని బ్రష్లు, అన్ని ఏదైనా మనం వాడే ఇంట్లో అన్ని వాడే పేస్ట్లు అన్ని తక్కువ రేటుకి వస్తున్నాయి. నయ్యిలు అన్ని తక్కువ రేటు. GST మా నోట్ బుక్స్, పెన్నులు, స్కేళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు అన్ని తక్కువ రేటుకి వస్తున్నాయి. త్రీ సైకిళ్ళు కూడా తక్కువ రేటుకి వస్తున్నాయి. 4,000 ఉన్నాయి, తక్కువ రేట్లో తక్కువ 400 తగ్గుతున్నాయి రేట్కి. అలాగే బాగా తక్కువ రేటుకి వస్తున్నాయి. GST 12% 0% తగ్గింది. అన్ని తక్కువ రేటుకి వస్తున్నాయి.
మీరు ఇక్కడికి వచ్చి ఏం చేశారు?
ఎగ్జిబిషన్ జరిగింది ఈడ.
ఏమేమి చూశారు?
అన్ని తక్కువ రేటుకి చూపించారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, అన్ని బాగున్నాయి. మా పేరెంట్స్ కూడా చెప్తాము, అన్ని చూస్తాం. 100% వరకు కొనుక్కుంటా ట్రై చేస్తాము.
షేక్ రిహానా.
మంగళగిరిలో ఈ యొక్క ఎగ్జిబిషన్ లో మన ధనలక్ష్మి వారి చేనేత వస్త్రాలయము షాప్ కూడా ఉందండి.
నేను కేకే ఎంపీఎల్ హై స్కూల్ కాంట్రూల్ కమలా అటువైపు నుంచి వచ్చాను. ఈ రోజు GST meeting ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాం మేము.
వారు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ లో వచ్చి కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా
మేము స్కూటీస్, ఫ్రిడ్జెస్, ఫోన్ అన్ని చూసాం.
స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామని చెప్పి తెలుపుతున్నారండి.
బాగున్నాయి అన్ని, బాగున్నాయి అన్ని, బాగుంది.
కాబట్టి ఈ సదవకాశాన్ని కూడా అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
Okay, thank you.
GST తగ్గించడం అయిపోయింది. కంపెనీ వాళ్ళు ఏం చేశారు, రేట్లు పెంచుకొని కూర్చున్నారు.
వచ్చి జరగడం ఉంచుకోకుండా అందరూ కూడా వచ్చి ఇంకా కోరుతున్నాము. ఈ ఆఫర్ని వినియోగించుకోండి అందరూ కూడా.
కరెక్టే కదా, దాని ప్రొడక్షన్ వాల్యూ తగ్గితే ఆటోమేటిక్ గా ఫైనల్ వాల్యూ తగ్గింది. తగ్గించాలి.
చిన్న కొంతమంది అంటే ఆన్లైన్లో కొంతమంది ఆన్లైన్లో పేరు కొంతమంది.
కలంకారీ.